ఆషాఢమాసం పురస్కరించుకుని vemulawada పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ బోనాల కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, నాగుల రాము గౌడ్, యూత్ కాంగ్రెస్ నాయకులు పోతుగంటి వెంకన్న బోనాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరినీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో బద్దిపోచమ్మ అమ్మవారు చూడాలని ఆకాంక్షించారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గడ్డం నవీన్, ఉపాధ్యక్షులు సరంపల్లి సంతోష్, శ్రీకాంత్, చిరంజీవితో పాటు సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
మన కులస్తులు అందరూ బద్దిపోచమ్మ అమ్మవారికి ప్రతి ఏటా బోనాలు తీసినట్టు ఈ ఏటా సుతా మంచిగా బోనాలు తీసి మంచిగా అందరు అంగరంగ వైభవంగా అమ్మవారికి బోనాలు తీస్తున్నారంటే వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలు చల్లగా పండి మంచిగా ఉండాలని అందరికీ కులస్తులకు, మన నాయబ్రహ్మ కులస్తులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఆహ్వానించినందుకు వీరికి నా యొక్క కృతజ్ఞతలు.
vemulawada పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి బోనాలు ఈరోజు అంగరంగ వైభవంగా vemulawada పట్టణంలోని బద్దిపోచమ్మకు బొమ్మ బోనాలు సమర్పించినందుకు వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతూ, పాడి పంటలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, మరియు నాయి బ్రాహ్మణులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి నాయి బ్రాహ్మణ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన సంఘం ఈరోజు బద్దిపోచమ్మ బోనాలు ఘనంగా తీయడం జరుగుతుంది. వచ్చేసినటువంటి పెద్దలు మున్సిపల్ వైస్ చైర్మన్ గారు బింగ్ మహేష్ గారు, అలాగే కాంగ్రెస్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వెంకటస్వామి గారు, అలాగే కనకరపు రాకేష్ గారు మాకు పిలవగానే వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాయబ్రాహ్మణ సంఘం అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, క్యాషియర్ గారికి, అలాగే నాయబ్రాహ్మణ సోదరులు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు vemulawada పట్టణంలో నాయి బ్రాహ్మణ సోదరులు మండలాల నుండి, టౌన్ నుండి ప్రత్యేకంగా అమ్మవారి బోనాలు ఈరోజు తీస్తున్నందుకు అమ్మవారి ఆశీస్సులు ప్రతి నాయి బ్రాహ్మణ కుటుంబానికి, సోదరి సోదరిమణులకు అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుచు, మరియు పాడి పంటలతోని సుఖ సంతోషాలతోని వాళ్ళ వృత్తి నమ్ముకొని బతికే విధంగా ఉంటారు కాబట్టి ఆ వృత్తిని ఇంకా ఎక్కువగా అమ్మవారు ఇవ్వ ఇచ్చి వారి ఐశ్వర్యాన్ని ముందంజలో ఉండాలని కూడా కోరుచు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సోదరి సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారి ఆశీస్సులు వారికి ఉండాలని కోరుచున్నా.